Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము సింపుల్గా ఇంట్లోనే మేకప్ ఎలా వేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము ఈ కొన్ని ప్రోడక్ట్స్ తీసుకోవాలండి. మనకి మామూలుగా పార్లర్కి వెళ్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ అలా తీసుకుంటున్నారు కదా మేకప్కి. కానీ మనం ఇంట్లోనే చాలా సింపుల్గా మేకప్ వేసుకోవచ్చండి. ఫస్ట్ ఒకసారి ఫైవ్ హండ్రెడ్ పెట్టి మనం కొన్ని కొనుక్కుంటే ఆ తర్వాతకి మనకి ఫిఫ్టీ టైమ్స్ వరకు మేకప్ చేసుకోవచ్చు ఇంట్లో. దీనికి ఫస్ట్ మనకి కావాల్సినవి ఇది పాండ్స్ మాయిశ్చరైజర్ అండి. దీని ప్లేస్లో ఇది కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇంకా మనం నార్మల్గా ఇవన్నీ అందరికీ ఇంట్లో ఉండేటివే, పాండ్స్ పౌడరు, ఇంకా ఫెయిర్ అండ్ లవ్లీ, ఆ తర్వాత బీబీ క్రీమ్ అండి. ఇది ఒకటి మనకి కొంచెం ఇంపార్టెంట్ అనమాట. ఇది ఈ పౌడర్ అనేది ఇవి మనకి ఎక్కువ ఇంట్లో ఉండవు కదా, ఇవి రెండు తెచ్చుకుంటే మనము పార్లర్ మేకప్ వేసుకోవచ్చు. వీటిని ఎలా వేసుకోవాలో చూద్దాము. మనం ఫస్ట్ ఫస్ట్ మనము ఈ పాండ్స్ మాయిశ్చరైజర్ తీసుకొని తీసుకొని మనం ఫస్ట్ దీనిని ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇలా మనకి ఫేస్ అంతా దీనిని చక్కగా మాయిశ్చరైజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని మనం ఫస్ట్ ఇలా ఫేస్కి అప్లై చేసుకోవాలి మాయిశ్చరైజర్. దీనిని ఇలా అప్లై చేసుకున్నాక మనము ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని ఆరనివ్వాలి. ఆ తర్వాత మనము కొంచెం fair and fair and lovely తీసుకుందాము. ఈ ఫెయిర్ అండ్ లవ్లీలో ఇప్పుడు మనం కొంచెం బీబీ క్రీమ్ వేసుకుందాము. కొంచెమే అండి, డైరెక్ట్గా ఈ ఒక్క బీబీ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, కానీ మనకి న్యాచురల్ లుక్ రావాలంటే కొంచెం ఫెయిర్ అండ్ లవ్లీలో ఇది మిక్స్ చేసి వేసుకుంటే మనకి న్యాచురల్ లుక్ వస్తుంది. ఇవి రెండు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ fair and lovely B B cream కూడా రెండు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఫేస్కి వీటిని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం మనకి ఫేస్కి అంతా అప్లై చేసుకోవాలండి. కొంచెం ఇలా మంచిగా నీట్గా మనకి ఫేస్ అంతా ఇలా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఈ పాండ్స్ పౌడర్ అనేది ఫస్ట్ మనం లైట్గా ఈ పాండ్స్ పౌడర్ వేసుకుందాము. జస్ట్ లైట్గానే అండి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. ఈ జిడ్డు అనేది పోవడానికి మనకి కొంచెం లైట్గా పాండ్స్ పౌడర్ అనేది ఫస్ట్ వేసుకుందాము. మరి ఎక్కువ కూడా అవసరం ఏమీ ఉండదండి, జస్ట్ లైట్గా వేసుకోవడం వల్ల మనకి చాలా లుక్ చేంజ్ అయిపోతుంది. తర్వాత మనం ఇప్పుడు పైన లాక్మే పౌడర్ వేసుకుందాము.
ఇలా అప్లై చేసుకుందాము. ఇట్లా ఫేస్ అంతా మనకి చెవులకి, మెడకి మొత్తం మంచిగా నీట్గా చెవుల వెంట కూడా మనకి పౌడర్ అనేది అప్లై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా న్యాచురల్ లుక్ వస్తుంది ఇలా మేకప్ వేసుకుంటే. తర్వాత మనకి లైట్గా ఇలా ఒక లిప్ బామ్ కానీ లేదంటే లైట్గా లిప్స్టిక్ కానీ వేసుకోవచ్చు. మనకి లిప్స్టిక్ వేసుకునేటప్పుడు కూడా కొంచెం మనము ఏదన్నా మాయిశ్చరైజర్ అనేది లిప్స్కి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాతే మనము లిప్స్టిక్లు వేసుకోవాలి. లిప్స్టిక్ అసలు ఈ మేకప్ వేసుకున్నాక లైట్గా లిప్స్టిక్ వేసుకుంటేనే బాగుంటుందండి. చూడండి, నేను చే చూపిస్తాను తేడా అనేది. ఇలా తేడా తెలిసిపోతుంది అనమాట మనకి. ఇది మేకప్ వేసింది, ఇది మేకప్ వేయింది అనమాట. జస్ట్ సింపుల్గా ఈజీగా మనము ఇంట్లోనే న్యాచురల్ లుక్ తోటి తక్కువ ఖర్చుతోటి మనము మేకప్ చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి మామూలుగా అందరూ వాడుతూనే ఉంటారు కదా, ఫెయిర్ అండ్ లవ్లీ అను పాండ్స్ పౌడరు. ఇవి ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తాయండి. మేబీ డేట్ పోకుండా ఉంటే మనము ఓ ఫిఫ్టీ టైమ్స్ అయినా వాడుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్.